Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటులు కైకాల సత్యనారాయణ గారి గురించి తెలుసుకుందామండి. నటులు, నిర్మాత మరియు పొలిటీషియన్. తెలుగు సినిమా నటులు మరియు భారత పార్లమెంట్ మాజీ సభ్యులు. 25 జూలై 1935లో జన్మించారు. 23 డిసెంబర్ 2022లో మరణించారు. 60 ఏళ్ల సినీ కెరీర్. మొత్తం 777 సినిమాల్లో నటించారు. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో నటించారు. హాస్య, ప్రతినాయక, నాయక పాత్రలెన్నో పోషించారు. తను పోషించిన పాత్రలకు గాను నవరస నటన సార్వభౌమ అనే బిరుదు కూడా లభించింది. తెలుగు ఇండస్ట్రీలో ఎస్వి రంగారావు గారి తర్వాత అలాంటి వైవిధ్యమైన పాత్రలు పోషించిన నటుల్లో కైకాల సత్యనారాయణ గారు ఒకరు. 1959లో సిపాయి కూతురుతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఎక్కువగా విలన్ పాత్రలు, కామెడీ విలన్ పాత్రలు చేశారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతారం గ్రామంలో 1935 జూలై 25న జన్మించారు. తండ్రి కైకాల లక్ష్మీనారాయణ గారు. చదువు గుడివాడ మరియు విజయవాడలో డిగ్రీ పూర్తి చేశారు. 1960 ఏప్రిల్లో నాగేశ్వరమ్మ గారితో వివాహమైంది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. వీరి పేర్లు కైకాల లక్ష్మీనారాయణ, కైకాల రామారావు గారు, కైకాల రమాదేవి మరియు ఇంకొక అమ్మాయి ఉంది. వీరి సోదరుడు కైకాల నాగేశ్వరరావు గారు సినీ నిర్మాత. 80 ఏళ్ల వయసులో హైదరాబాద్లో అనారోగ్యరీత్యా కైకాల సత్యనారాయణ గారు మరణించారు. నాటకాలు వేసే సమయంలో సినిమాల్లో నటిస్తారా అని ఒక దర్శకుడు అడగా, నేను ముందు డిగ్రీ పూర్తి చేసి తర్వాత వస్తాను అని డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత మెడ్రాసుకు చేరారు. ఆ దర్శకుడిని కలిసినప్పుడు 4 రోజులు ఆగిన తర్వాత రమ్మని, సినిమాలో రోల్ ఉందని చెప్పగా అలా మెడ్రాస్లోనే ఉందామని నిర్ణయించుకొని మూవీ ఆఫీసుల చుట్టూ అవకాశాల కోసం తిరిగేవారు. అలా అవకాశాలు వచ్చినా సెలెక్ట్ అయ్యేవారు కాదు. అవకాశాల కోసం వెతుకుతున్న సమయంలోనే రూము లేక 15 రోజులు పార్కులోనే పడుకున్నారు. అలాంటి టైంలో కూడా మద్రాసు వదిలి వెళ్ళలేదు. మూవీస్లోకి ట్రై చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఒక రూమ్ దొరికింది. ఆ రోజు బాగా అలసిపోయిన కారణంగా ఒక కాఫీ ఆర్డర్ చేశారు. కాఫీ మొత్తం తాగిన తర్వాత అడుగున ఒక సాలెపురుగు కనిపించింది. దాన్ని చూడటంతో మిగతా రూమ్మేట్స్ సాలెపురుగు విషం బాడీ మొత్తం పాకుతుందని చెప్పగా హాస్పిటల్ వెళ్లకుండా రూమ్లోనే ఉండిపోయారు. నాకు అదృష్టం బాగుంటే ఉదయం లేస్తాను, లేదంటే ఆ విషం వల్ల చనిపోతాను అని పడుకున్నారు. కానీ కైకాల గారికి ఏమీ అవ్వలేదు. ఉదయం ఆరోగ్యంగానే లేచారు. సినీ ఇండస్ట్రీలోకి డిఎల్ నారాయణ గారి ద్వారా సిపాయి కూతురు అనే సినిమా 1959 సినిమాలో అవకాశం లభించింది. ఎన్టీఆర్ గారి పర్సనాలిటీ పోలికలు ఉండటంతో దాంట్లో ఎన్టీఆర్ గారికి డూప్గా యాక్ట్ చేశారు. అలా చాలా సినిమాల్లో ఎన్టీఆర్ గారికి డూప్గా చేశారు. ఎన్టీఆర్ గారు డబల్ యాక్షన్ చేసే సినిమాలన్నింటిలోనూ సెకండ్ ఎన్టీఆర్గా కైకాల సత్యనారాయణ గారు చేసేవారు.
అలా మీరు రాముడు భీముడు సినిమాలో ఎన్టీఆర్ గారి సినిమాలో చూడండి, లాస్ట్ ఫైటింగ్ సీన్లో కైకాల గారి ఫేస్ కెమెరాకి కనిపిస్తుంది. రెండో ఎన్టీఆర్ గారుగా కైకాల గారు డూప్గా చేశారు. దాంట్లో ఆ పాత్ర పొరపాటున లాస్ట్లో సీన్లో కైకాల గారు ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఒకసారి రాముడు భీముడు సినిమా చూసినప్పుడు దాంట్లో లాస్ట్ సీన్లో చూడండి, ఫైటింగ్ సీన్లో కైకాల సత్యనారాయణ గారు కనిపిస్తారు. ఆ సినిమాలో కొన్ని కొన్ని చోట్ల కూడా సైడ్కి కూడా తెలిసిపోతుంది మనకి సత్యనారాయణ గారే అని చెప్పని. అలా దాదాపు 750 సినిమాల పైగా మంచి పాత్రలు వేసి ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించారు. పౌరాణిక పాత్రలలో కైకాల గారికి ఎవరూ సాటిరారు. అంతగా యముడిగా, రావణుడిగా, దుర్యోధనుడిగా నటించి ఆ పాత్రలకు ప్రాణం పోశారు. యముడి పాత్ర అంటే కైకాల గారే, వేరొకరిని ఊహించలేము అన్నట్టుగా చిత్ర నిర్మాతలు, దర్శకులు, ప్రేక్షకులు ఉండేవారు. 1996లో తెలుగుదేశం పార్టీ తరపున మచిలీపట్నం నుంచి పోటీ చేసి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి అలవాట్లు, మంచి ఆహారం తీసుకోవాలని చెప్తారు. 2011లో రఘుపతి వెంకయ్య అవార్డు, 2017లో Filmfare life time achievement award, NTR Vignan trust నుంచి అవార్డు, నటశేఖర, కళాప్రపూర్ణ, నవరస నటనా సార్వభౌమ మొదలగు బిరుదులు లభించాయి. అలా తన గంభీరమైన పర్సనాలిటీ, కంచుకంఠంతో సినీ అవకాశాలు లభించాయి. మొదటి సినిమా 1959లోని సిపాయి కూతురు అతని ప్రతిభను గుర్తించారు. ఎన్టీఆర్ గారికి మంచి డూప్ దొరికినట్లయింది. ఇది ఎన్టీఆర్ గారు కూడా గమనించి 1960లో సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి చిత్రంలో ఒక పాత్రనిచ్చారు. దాంట్లో యువరాజు పాత్ర పోషించారు. దానికి డైరెక్టర్ ఎస్డి లాల్ గారు. మొదటగా కైకాల గారిలోని ప్రతి నాయకుడిని కూడా చేయించవచ్చు అని గుర్తించింది దర్శకులు బి విఠలాచార్య గారు. కనకదుర్గ పూజా మహిమ సినిమాలో విలన్ రోల్ చేశారు కైకాల సత్యనారాయణ గారు. ఆ పాత్రకి కైకాల గారు సరిగ్గా సరిపోవడంతో ఇంకా తర్వాత సినిమాలో అన్ని విలన్ రోల్స్ వచ్చాయి. దాంతో విలన్గా సినీ రంగంలో స్థిరపడిపోయారు. విలన్గా చేస్తూనే సపోర్టింగ్ రోల్స్ కూడా చేసేవారు. ఇది ఆయనకు సంపూర్ణ నటుడిగా చేసింది. ఉదాహరణకి శారద సినిమాలో శారదకి అన్నయ్యగా చేస్తారు. అలా హీరోయిన్స్కి అన్నయ్య పాత్రలో సపోర్టింగ్ రోల్స్ చాలా చేశారు. ఇలా తెలుగు ఇండస్ట్రీకి ఒక విలక్షణ నటుడిని దొరికినట్లయింది కైకాల సత్యనారాయణ గారి రూపంలో. యమగోల, యమలీల, యమగోల మళ్ళీ మొదలైంది మరికొన్ని చిత్రాల్లో యముడి పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. కృష్ణుడిగా, రాముడిగా ఎన్టీఆర్ గారు ఎలాగో యముడిగా కైకాల గారు అలాగా. ఎస్వి రంగారావు గారు పోషించిన పాత్రలను ఆయన తదనంతరం కైకాల గారు పోషించారు. పౌరాణికాల్లో రావణుడు, దుర్యోధనుడు, యముడు, ఘటోత్కచుడు పాత్రలన్నీ ఎన్నో పాత్రలు పోషించారు. సాంఘికాల్లో రౌడీ, హీరో, హీరోయిన్స్కి తండ్రి పాత్రలు, అన్నయ్య పాత్రలు, తాత పాత్రలు మొదలగు పాత్రలు పోషించారు. సత్యనారాయణ గారు నిర్మాతగా మారి రమా ఫిలిమ్స్ అనే ప్రొడక్షన్ సంస్థ స్థాపించారు తన కూతురు పేరు మీద. ఇద్దరు దొంగలు, కొదమసింహం, బంగారు కుటుంబం, ముద్దుల మొగుడు మొదలగు సినిమాలు నిర్మించారు. దాంట్లో బంగారు కుటుంబం సినిమాకు గాను నంది అవార్డు లభించింది.
కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ 80 ఏళ్ల వయసులో డిసెంబర్ 23, 2022న హైదరాబాద్లోని తన నివాసంలో మరణించారు. 3 తరాలతో నటించారు. ఎన్టీఆర్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, నాగచైతన్య గారు వీరందరితోనూ నటించారు. చిరంజీవి, బాలకృష్ణ సినిమాల్లో విలన్గా అంటే సత్యనారాయణ గారే ఉండేవాళ్ళు. పాత సినిమాల్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇప్పటి తరం వారితో కూడా నటించారు. మొదటి సినిమా సిపాయి కూతురు కాగా చివరి సినిమా యమగోల మళ్ళీ మొదలైంది. సినిమాల్లో రావు గోపాలరావు గారు, కైకాల గారు, అల్లు రామలింగయ్య గారిది హిట్ కాంబినేషన్. వీరు నటించిన సినిమాల్లో కొన్ని సినిమాలు 1959లో సిపాయి కూతురు మొదటి సినిమా కాగా లవకుశ, పాండవ వనవాసం, పరమానందయ్య శిష్యుల కథ, ప్రేమ్ నగర్, తాత మనవడు, నిప్పులాంటి మనిషి, జీవనజ్యోతి, సిరిసిరి మువ్వ, సెక్రటరీ, చక్రధారి, దానవీర శూరకర్ణ, యమగోల, శుభలేఖ, శృతిలయలు, రుద్రవీణ, నారీ నారీ నడుమ మురారి, సూత్రధారులు, గ్యాంగ్ లీడర్, భైరవద్వీపం, ముద్దుల ప్రియుడు, యమలీల, ఘటోత్కచుడు, సాహసవీరుడు, సాగరకన్య, సూర్యవంశం, శుభాకాంక్షలు, సమరసింహారెడ్డి, మురారి, అరుంధతి, నరసింహుడు, యమగోల మళ్ళీ మొదలైంది మొదలగు సినిమాల్లో నటించారు. కరుణరస పాత్రలో కూడా నటించి మెప్పించారు. 1996లో రాజకీయాల్లోకి ప్రవేశించి మచిలీపట్నం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 11వ లోక్సభకు ఎన్నికయ్యారు. 777 సినిమాల్లో నటించగా దాంట్లో 28 పౌరాణిక చిత్రాలు, 51 జానపద చిత్రాలు, 9 చారిత్రక చిత్రాలు, 200 మంది దర్శకులతో పనిచేశారు. 223 సినిమాలు 100 రోజులు ఆడాయి. 59 సినిమాలు అర్ధ శతదినోత్సవాలు జరుపుకున్నాయి. 10 సినిమాలు శతదినోత్సవాలు జరుపుకున్నాయి. 10 సినిమాలు ఒక సంవత్సరం లేదా అంతకన్నా ఎక్కువగా ఆడిన సినిమాలు ఉన్నాయి. కాలేజీ రోజుల్లోనే కైకాల గారికి నాటకాల మీద ఆసక్తి పెరిగింది. నటుడు కావాలని కలలు కంటూ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. వెండితెరకు హీరోగా పరిచయమైన కైకాల గారు 5 తరాల హీరోలతో పనిచేశారు. ఆ తర్వాత విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా పలు పాత్రలు పోషించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబులతో పాటు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి నటులతో కూడా సత్యనారాయణ గారు నటించారు. కైకాల సత్యనారాయణ నటించిన మొదటి చిత్రం సిపాయి కూతురుగా, చివరి చిత్రం యమగోల మళ్ళీ మొదలైంది. 200 మంది పైగా దర్శకులతో కైకాల గారు పనిచేశారు. ఎన్టీఆర్ గారి అగ్గుపిడుగు చిత్రంతో కైకాల గారి సినీ జీవితం మలుపు తిరిగిందని చెప్పవచ్చు. ఎన్టీఆర్ గారితో కలిసి 101 చిత్రాల్లో కైకాల సత్యనారాయణ గారు నటించారు. రాముడు, భీముడు వంటి ఎన్టీఆర్ ద్విపాత్రాభినయ చిత్రంలో ఆయన డూపుగా తన సామర్థ్యం నిరూపించుకున్నారు. 60 ఏళ్ల నట ప్రస్థానంలో 700 77 సినిమాలపైనే నటించారు. ఒక నటుడిగా ఆయన పౌరాణిక, సాంఘిక, చారిత్రక, జానపద చిత్రాలు చేశారు. హాస్య, ప్రతినాయక, నాయక భూమికలన్నింటిలో పోషించారు. తాను పోషించిన వైవిధ్యమైన పాత్రలకు గుర్తుగా ఆయనకు నవరస నటనా సార్వభౌమ అనే బిరుదును పొందారు. 1996లో ఆయన రాజకీయాల్లోకి వచ్చి మచిలీపట్నం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 11వ లోక్సభకు ఎన్నికయ్యారు. అనారోగ్యంతో బాధపడుతున్న 80 ఏళ్ల కైకాల సత్యనారాయణ గారు 2022 డిసెంబర్ 23న హైదరాబాద్లోని తన నివాసంలో తెల్లవారుజామున 4 గంటలకు తుది శ్వాస విడిచారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఓన్లీ 3% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. మీరు నా పాత వీడియోస్లో కూడా చూడండి, దాంట్లో దాదాపు 100 మంది పైగా బయోగ్రఫీస్ ఉన్నాయి. మీకు నచ్చుతాయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thanks for visit my channel Gundimeda vlogs. Thank you all.